Hi friends, welcome to Chinnitallivlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఫ్యామిలీతో కలిసి బయటకైతే బయలుదేరామన్నమాట. అది ఎక్కడికి అంటే టెన్ ఇయర్స్ తర్వాత నేనైతే నా ఫ్రెండ్ని కలవటానికి అయితే వెళ్తున్నాను. అది కూడా టెన్ ఇయర్స్ తర్వాత అంటే చాలా లాంగ్ అనమాట. సో మేము టెన్ ఇయర్స్ తర్వాత అయితే కలుస్తున్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత తనని కలుస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో అది కూడా ఎందుకు అంటే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే అనమాట, ఫస్ట్ బర్త్డే. సో ఈ విధంగా అయినా మేము కలవచ్చు అనుకున్నాము, అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. నేనైతే ఎప్పుడెప్పుడు తనను కలవాలా అని చెప్పేసి చాలా యాంగ్జైటీతో ఉన్నాను. నాకు అస్సలు హెల్త్ బాగాలేదు, అయినా కానీ తన్ని కలవటం మిస్ చేసుకోకూడదు అని చెప్పేసి నేనైతే వెళ్తున్నానండి. ఇట్లా ఫ్యామిలీతో కలిసి అయితే వెళ్తున్నాము.
మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసి విజయవాడ దాటి వెళ్ళాలన్నమాట. వాళ్ళ ఊరు వెళ్ళాలంటే వాళ్ళ ఊరు వచ్చేసి గోసాల. విజయవాడ దాటిన తర్వాత గోసాల అనే ఊరైతే వస్తుంది, అక్కడికి వెళ్ళాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కారు ఎక్కామో లేదో ఏమైతే ఫుల్ నిద్రేసేస్తుంది అనమాట. చూడండి, అసలు చూడండి ఎలా నిద్రపోతుందో. నిద్రపోవటానికి కారు ఎక్కినట్టుంది.
ఫ్రెండ్స్, మా బా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకైతే ప్రతి ఒక్కళ్ళు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఎందుకంటే చిన్న బాబు కదా, తను ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు బాబుకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఫైనల్లీ మనమైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి స్టేజ్ డెకరేషన్ అన్నమాట. ఇదేనండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అయితే ఇదేను. కొంచెం హడావుడిగా ఉన్నారు, ఫంక్షన్ కదా.
అవునా, చేస్తాలే, మేము చేస్తాంలే, అలవాటు చేస్తాంలే. ఫోన్ అలవాటు కావాలి, ఎట్లా లేకపోతే ఇప్పుడున్న పిల్లలందరికీ ఫోన్ అలవాటు ఉండాలి. ఇదిగో హాయ్ చెప్పు. హాయ్ బాయా, బాయ్ చెబుతారా? హాయ్ చెప్పరా మీరు?
బాయ్. ఇటు నాన్న, ఇటు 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 ఇటు.
ఇదిగో ఇచ్చుడు, ఇదిగో ఇచ్చుడు.
Happy birthday to you. Claps కొట్టు. Happy birthday to you.
claps కొట్టు.
రెండు చేతులతో హ్యాపీ బర్త్డే టు కొట్టురా.
ఇచ్చుడు ఇచ్చుడు. ఫోన్ ఫోన్ చూస్తుంది.
హాయ్.
ఫైనల్లీ ఫుడ్ కూడా తినేసాము. ఇప్పుడైతే మేమైతే ఫొటోస్ అయితే దిగుతున్నాము. కానీ మేము ఇలా కలుసుకోవటం అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎందుకంటే చాలా లాంగ్ అనమాట మేము కలుసుకొని, ఎప్పుడో కాలేజీలో కలుసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు కలుసుకోవటం చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్, బాబుకైతే ప్రతి ఒక్కళ్ళు విషెస్ చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay, bye friends.